పాపకూపమునందున్న నిన్ను చేరదీసెను, పాపకూపమునందున్న నిన్ను చేరదీసెను, పరిశుద్ధ దూతల పరివారముతో నిన్నేకపరచను, పరిశుద్ధ దూతల పరివారముతో నిన్నేకపరచను. ప్రభురాక వేళాయెను, yenduko jagenduko నీ జీవితం ప్రభు కర్పించుకో, yenduko jagenduko నీ జీవితం ప్రభు కర్పించుకో. వేళాయెను ప్రభురాకకు వేళాయెను, వేళాయెను ప్రభురాకకు వేళాయెను, yenduko jagenduko నీ జీవితం ప్రభు కర్పించుకో.
పాపపు కూపంలో ఉన్న నిన్ను ఆయన వెదికి రక్షించాడు. దేవుని యొక్క పరిశుద్ధ దూతలతో మనల్ని సమకూర్చడానికి, మేము మనల్ని ఐక్యపరచడానికి, వారి ముందు మనల్ని నిర్దోషులుగా నిలబెట్టడానికి యేసు ప్రభు జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనం ప్రభు యొక్క రాకడను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామా? అయితే ఆ లోపు మనం చేయవలసిన పనులు, దేవుని రాకడలో ఎత్తబడడానికి మనం చేయవలసిన పనులు, నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థన, ఆయన రాకడకు సిద్ధపడేటువంటి విధానంలో మనం అప్రమత్తంగా ఉన్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలించుకోవాలని, దేవుని రాకడ కొరకు సిద్ధపడేటువంటి రెండవ రాకడకు సంబంధించినటువంటి పాట ఇది. కాబట్టి మనల్ని మనం సిద్ధపరచుకుంటూ అనేకులను సిద్ధపరుస్తూ దేవుడు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా ఆయన రహస్య రాకడ మనం ఎత్తబడడానికి ప్రభువైన యేసుక్రీస్తు తండ్రైన దేవుడు పరిశుద్ధాత్మ ప్రభు మనకు సహాయం చేసి నడిపించి మమ్మల్ని బలపరిచి స్థిర స్థిరపరిచి ఆయన సన్నిధిలో నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను పవిత్రులుగా నిలబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.